పెద్దపల్లి మండలంలోని పలు దుర్గామాతలను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు పెద్దపల్లి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్. పెద్దపల్లి మండలంలోని చీకురాయి, మూలసాల, భోజన్నపేట గ్రామాల్లో ఉన్న దుర్గామాత మండపాలకు చేరుకొని దుర్గామాత అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మేరకు పెద్దపల్లి మాజీ మున్సిపల్ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ మాట్లాడుతూ ఆ అమ్మవారి దయ, కృప, కటాక్షం ప్రజలపై ఉండాలని, గ్రామీణ ప్రాంతాల్లో పాడి పంటలు సమృద్ధిగా పండి రైతులు ఆనందంగా ఉండాలంటూ కోరుతూ అందరి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు చేకూర్చి దుర్గామాత దీవెనలు ఉండాలని కోరారు.
ఈరోజు దేవీ నవరాత్రుల్ని పురస్కరించుకొని మరి భోజనపేట గ్రామంలో ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ భోజనపేట వాస్తవ్యులు గ్రామస్తులందరూ కలిసి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించి మరి నిష్టగా పదకొండు రోజులు అమ్మవారిని నిత్య పూజలు చేస్తూ మరి అమ్మవారిని ఆశీస్సులు ఈ ఊరిపై ఉండాలని చెప్పేసి ఈ ఈ గ్రామ ప్రజలంతా కూడా కలిసి ఆ దేవతని ఇక్కడ ప్రతిష్ఠించుకొని వేడుకోవడం జరిగింది. మరి ఆ దేవతని కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ పెద్దపల్లి నియోజకవర్గంలోని భోజనపేట గ్రామంలోని ప్రతి కుటుంబానికి కూడా సకల సిరి సంపదల్ని, అష్టైశ్వర్యాల్ని, ఆయురారోగ్యాల్ని ప్రసాదించి మరి వాళ్ళ పంట పొలాలు కానీ వాళ్ళ అన్నింటిలో కూడా లాభదాయకంగా ఉండాలని చెప్పేసి ఆ తల్లి ఆశీర్వాదం వాళ్ళందరిపై ఉండి వాళ్ళకి పిల్లలకు కానీ వాళ్ళకి కానీ మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ తల్లిని వేడుకోవడం జరిగింది. ఆ తల్లి ఆశీస్సులు ఈ భోజనపేట వాస్తవ్యులపై ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.